మా మాట మీద గౌరవంతో నువ్వు ఇంత దూరం వచ్చినందుకు, నీ కంపెనీ బంద్ అయింది, నీకు చాలా చాలా కృతజ్ఞతలు అన్న. మళ్ళీ ఈ కంపెనీ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఐఆర్ ఆఫీసర్ వచ్చి ఈ కంపెనీ సీల్ చేసి పోయిండు. ఒకవేళ దీన్ని మళ్ళీ రీఓపెన్ చేసినా కానీ కూడా దీని మీద కానీ యాజమాన్యం మీద కానీ కేసు అవుతుంది, అందరు లోపలికి పోతారు. కలెక్టర్ గారు కూడా చెప్పిపోయారు. నీకు చాలా చాలా thanks అన్న సూర్యన్న, నువ్వు వచ్చినందుకు, మీ ఫ్రెండ్ నువ్వు కలిసి వచ్చినందుకు, మాకు హెల్ప్ చేసినందుకు, 10 ఏళ్ళ మా బాధ పోగొట్టినందుకు నీకు చాలా చాలా thanks అన్న సూర్యన్న, journalist సూర్యన్న.
8-10 ఏళ్ళ కోలే మొత్తం బంద్ చేసుకున్నాము. వ్యవసాయాలు అన్నీ పోయి ఇడిచిపెట్టి కూళ్ళు నాళ్ళు చేసుకొని బతుకుతున్నాము. వ్యవసాయం మొత్తం మా భూములన్నీ పడవ పెట్టుకొని మేము ఇక్కడ బతుకు తెరువు లేకుండా అయిపోయింది. మేము ఆగం పరిస్థితి అయింది. ఇదే పొజిషన్, ఇదే బంద్ చేస్తారని అని చేసి సూర్యన్నకు 10,000 నమస్కారము. ఇది మాత్రము ఓపెన్ కావద్దు సూర్యన్న, నమస్కారము. నా పేరు రాజేంద్ర రెడ్డి అన్న.
10 సంవత్సరాల నుంచి పంట వంతలేదు, ఏం వంతలేదు. చింత చెట్లు, ఈ చెట్లు అన్నీ ఎండిపోతాయి అన్న. ఈ సంవత్సరం బంద్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మొత్తం 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం అనేది లేదు. ఈ భూమి 10 ఎకరాల భూమి పెట్టుకొని మేము కూలి పోతున్నాం అన్న. నీకు దండం పెడతాం. మీరు బంద్ చేయించినందుకు పుణ్యం అయింది నీకు. మొత్తానికి బంద్ అయ్యేటట్టు చేయండి అన్న, మీకు పుణ్యం ఉంటుంది.
అన్న సూర్యన్న, మీకు చాలా చాలా కృతజ్ఞతలు. కంపెనీ కాడికి వచ్చి మా గురించి చాలా మంచి పని చేసారు. 8-10 సంవత్సరాల నుండి పంటలు లేవు, ఏం లేవు. మీరు వచ్చినందుకు చాలా అదైంది. కలెక్టర్ ఆఫీస్ నుండి సార్ గిట్ట వచ్చారు. వచ్చి మొన్న అంతా చేసిపోయారు, చేసిర్రు. ఇప్పటికైనా సరే ఇన్ని రోజులకైనా క్లోజ్ చేసినది చాలా మంచిది సార్.
మాకు పంటలకు జర నయమైంది సార్.
ఇంత పంట వంతలేదు, ఏం వంతలేదు. చింత చెట్లు కూడా మొత్తం ఎండిపోయినాయి. మళ్ళీ చింత చెట్లు పూతలు వచ్చినాక మీకు ఒకసారి వీడియో తీసి పంపిస్తాను.
చాలా సూర్యన్న, thanks, thanks.